ప్రజా పాలన హెల్త్ క్యాంపులో ప్రోటోకాల్ ఉల్లంఘించిన మున్సిపల్ కమిషనర్. నాగర్ కర్నూలు ప్రజా పాలనలో ప్రోటోకాల్ రగడ కార్యక్రమంపై సమాచారం ఇవ్వలేదని కౌన్సిలర్ల ఆగ్రహం. ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి ఫోటో లేకుండా ఫ్లెక్సీలు ఏర్పాటు మున్సిపల్ కమిషనర్ను నిలదీసిన కౌన్సిలర్లు.
లేకపోతే ఏదో ఏమంటలేడు ఎమ్మెల్యే అని చెప్పేసి సైలెంట్గా ఉంటుర్రా? ఇంతకుముందు ఇట్లే చేస్తుర్రా? ప్రతిదీ ఫోటో పెడుతుండి చూసినాక ఓకే చేస్తేనే ఇక్కడ ప్రోగ్రామ్ జరుగుతుండే. అంటే ఎమ్మెల్యే గారు ఏమంటలేరు అని చెప్పేసి మీరు అంతా ఆడిందే ఆట పాడిందే పాట. మీ ఏ ఫోన్ ఎత్తాడు, మీరు ఆఫీసర్లు ఎవడు నాకు తెలియదు అంటాడు, ఏంది ఇది? వీళ్ళ మీద యాక్షన్ తీసుకోకపోతే చాలా ఇబ్బంది ఉంది. ఎందుకంటే మున్సిపాలిటీలో కనీసం ఊడ్చనీకే కూడా ఫోన్ చేస్తే రెస్పాండ్ అవుతలేదు.
ఏడా?
ఎవరు నాకు తెలియదంటే కమిషనర్ మీద చెప్తారు, కమిషనర్ చెప్తారు అంటే శానిటేషన్ చెప్తారు, శానిటేషన్ చెప్పమంటే శేఖర్ మీద చెప్తారు.
Welcome board పెట్టాలి.
ఇప్పుడు మనం అంతా కౌన్సిలర్ అంటే కనీసం ఫోన్ ఎత్తే పరిస్థితులు కూడా లేరు ఎవరు.
ఎమ్మెల్యేకి welcome board అది పెట్టాలి.
కనీసం welcome board లేదు, కనీసం ఇంత పెద్ద ప్రోగ్రాము వీళ్ళ జేబులోకి వెళ్ళి ఏం డబ్బులు ఇస్తలేరు, గవర్నమెంటే ఇస్తుంది డబ్బులు కూడా.
ఎమ్మెల్యే గారు వస్తే కూడా గౌరవం చేయకుండా మున్సిపల్ కౌన్సిలర్స్కే ఇస్తారు.
మాత్రం మీకు ఇంగిత జ్ఞానం లేకుండా మీరు వ్యవహారం చేస్తున్నారంటే అసలు ఇది చాలా అగ్లీగా ఉంది. దీని మీద మీరు యాక్షన్ తీసుకోండి, ఎవరు చేసారు అది కంపల్సరీ వారి మీద యాక్షన్ తీసుకొని సస్పెండ్ చేయండి. అర్థమైందా? దానిలో బ్యానర్లో ఎమ్మెల్యే గారి ఫోటో ఉండాలని కూడా welcome బోర్డులో welcome board పెట్టారా? ఇట్లా కొత్త నేర్చుకుంటారా ఇట్లా మున్సిపాలిటీలో? అంటే ఏమంటలేరు అని చెప్పి మీరు చేసిందే ఆటగా ఉన్నట్టుంది, మీరు చేసిందే పాటగా ఉన్నట్టుంది ఇక్కడ.
ఎమ్మెల్యే గారు ఆఫీస్కి వస్తే welcome పెట్టాలి. ఎమ్మెల్యే welcome చెప్పాలి.
చేయండి, మీకు ఇబ్బంది అనిపిస్తే పక్కకు వైద్యులు గల ఇంకోరు వస్తారు, కొత్తలు వస్తారు, వాళ్ళతో చేయించుకుంటాం పనులు. ఇచ్చిన నువ్వు ఇది ఎంత మిస్టేక్ తెలుసా? ప్రోటోకాల్ మిస్టేక్.
ఆర్గనైజేషన్ నేను కాదు సార్.
ఎవరు మళ్ళా కమిషనర్ ఇమీడియట్లీ సార్, ఎవరో వాళ్ళని సస్పెండ్ చేయకపోతే మేము రేపటి నుంచి చెప్తున్నాం మున్సిపాలిటీ ఆఫీస్ తాళం వేస్తాం చూడు, రాసి పెట్టుకోండి మేము.
కమిషనర్ గారు.
ఎందుకంటే చెప్పడం కాదు, రేపు చేసి చూపిస్తాం మీకు. ఎమ్మెల్యే గారి ప్రోటోకాల్ లేకపోతే మాకంటే ఎట్లా మీరు ఫోన్ అవుతారు? కనీసం ఎమ్మెల్యే గారు కూడా చేయకపోతే ఎట్లా చెప్పండి?
లేనప్పుడు పిలవద్దు మరి. ఎందుకు ప్రోగ్రాంలోకి ఎందుకు పిలవాలంటున్నారు? ప్రోటోకాల్ లేకుండా ఇష్టం వచ్చినట్టు ఏదో
మున్సిపల్ చైర్మన్ ఇటు వద్దన్నదట సార్.
కాదు, ఎవరెవరు ప్రోటోకాల్ అయితే పాటిస్తారు కదా.
ప్రోటోకాల్ అయితే వేయలే కదా స్వామి. అయిపో ఏదో ఇష్టం ఉన్నట్టు ఈ ప్రోగ్రాంలో ఎందుకు చేసుకోవాలి మరి? నీ అంతకు నువ్వు చేసుకుంటే అయిపోతాయి కదా స్వామి. సార్ని పిలవద్దు కదా స్వామి.
ఇది మీ సొంత వ్యవహారం లాగా ఉంటే కాని పని.
మళ్ళీ ఆల్రెడీ అధికారికంగా ప్రకటించింది కూడా ఏ రోజు ఏం చేయాలని కూడా, ఏదో అది కూడా మీకు లేకపోతే ఎట్లా స్వామి?
ఎందుకంటే బాడీ ఇంత పెద్ద 24 మంది కౌన్సిలర్లు, నలుగురు కోఆప్షన్ మెంబర్లు, దీని బాడీకి చైర్మన్ ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే గారు. ఈ సొంత రాజ్యం లాగా, సొంత ఇష్టారాజ్యం లాగా ఉంది మున్సిపాలిటీ అయితే.
ఇంకోటి నాకు ఫోన్ కాల్ ఉండగా అబ్బాస్ తను ఫోన్ చేయించారు సార్. అబ్బాస్ ఎవరు ఫోన్ చేయరు.
కౌన్సిలర్లు అంటే కంద కింద కనబడతలేరన్న. నువ్వు అబ్బాస్ ఏంది, అబ్బాస్ స్థాయి ఏంది?
ఒక స్పెషల్ ఆఫీసర్ ఉన్నాడు కదా, ఆ స్పెషల్
ఏదైనా గారు ఫోన్ చేయాలి సార్.
అబ్బాస్ ఆఫ్టర్ ఒక అటెండర్.
ఆఫీసర్తో ఫోన్ చేపిస్తే అయిపోయాయి.
కౌన్సిలర్లు అంటే మీకు మేనేజర్ గారు ఫోన్ చేయాలి.
ఎవరు చేయాలి?
నాకు వచ్చి చెప్పినప్పుడు మళ్ళీ
కమిషనర్ చేయాలి, లేకపోతే
కౌన్సిలర్స్ అంటే
ఫాలో
ఏఈ చేయాలి, లేకపోతే మేనేజర్.
మర్యాద లేకుండే.
నరేంద్ర గౌడ్.
ఈయనకు శంషుద్దీన్ చెప్పిండంట. శంషుద్దీన్కి మళ్ళీ ఆయనకి ఎవరు చెప్పారు?
ఈ అబ్బాసాలు చేసిండు మాకు ఫోను. ఒక కౌన్సిలర్కి ఆయన ద్వారా చేపిస్తారా కమిషనర్ గారు?
కాదు, నిన్న నాకు వచ్చి చెప్పే ముందు మీరు అంతా ఫాలో అప్ చేసుకోవాలి కదా, ఏం చేయాలి?
అసలు వీళ్ళు ఇమ్మీడియట్లీ మీరు గమనించి ఏ కౌన్సిలర్ చెప్పకుండా నిర్వహించలేదు. ఏ కౌన్సిలర్కి ఇన్ఫర్మేషనే లేదు.
ఎట్లా చేద్దాం?
అడగాలి కదా ఇంతకుముందు.
మీటింగ్ పెట్టుకోవాలి కదా వీళ్ళతోటి, కౌన్సిలర్లతోటి. ఇట్లా మీటింగ్ ఉంది కౌన్సిలర్.
కనీసం కౌన్సిలర్ తోటి ఎట్లా చేద్దాం ప్రోగ్రామ్, ఇంత పెద్ద ప్రోగ్రామ్ ఎట్లా చేద్దామని కనీసం ఒక ఆఫీసర్ తోటి మీటింగ్ పెట్టినా, కౌన్సిలర్ తోటి మీటింగ్ పెట్టినా ఎవరు తెలియదు అసలు.
అందరికి చెప్పిందేమో అనుకుంటా, ఎవరు తెలియకపోతే.
ఆసాం కూడా
ఆ మైక్ కూడా కనీసం మైక్ కూడా వినిపించాలి కదా సార్. ఆ మైక్ కూడా వినిపిస్తలేదు అవతల నిలబడ్డ.
చేసి ఉండాలి కదా, ఒక సిస్టమ్ ఉండాలి కదా.
ఏదో ఇష్టం ఉన్న రాజ్యం అంటున్నా స్వామి అయిపోయింది.
హెల్త్ క్యాంప్ మొత్తం
తెలియదంటే మర్చిపోయినా మరి. అన్నం తినకుండా పొద్దున్న మర్చిపోయినా ఫోటో లేకుండా మరి పెన్ను కూడా ఇంటికాడ క్లీనింగ్
ఇప్పుడు నన్ను వచ్చి పిలిచినప్పుడు మీరు ఫస్ట్ అయితే మీ కౌన్సిలర్ అని పిలుచుకుని అయితే ఆర్గనైజ్ చేసుకోవాలి కదా. కౌన్సిలర్, మళ్ళీ కౌన్సిలర్లు ఎందుకున్నారు?
స్టేజ్ ఆర్గనైజ్ నాకు చేయమని చెప్పారు సార్. స్టేజ్ ఆర్గనైజ్ వరకు నేను చేసుకోవాలి. ఇన్విటేషన్ మాత్రం నేను చూసుకోవాలి సార్. అది నాకు చెప్పలేదు, నేను చూసుకోలేదు. అది మిస్టేక్ అక్కడ జరిగింది. నాకు చెప్తే నేను చూసుకోవాలి.
అందరు ఇప్పుడు అసలు ఎట్లా చేయాలన్నది అయితే కౌన్సిలర్ని పిలవాలి కదా.
సార్, నాకు చెప్పిన విషయం అది సార్. నాకు స్టేజ్ ఆర్గనైజ్ చేయమని చెప్పారు.
స్టేజ్ ఆర్గనైజ్ చేసినాం, దానిలో కూడా మనం ఫోటో.
అది ఎవరికి పిలవండి ఆయనకి చెప్పంటే నువ్వు కమిషనర్.
సార్, నిర్లక్ష్యం ఉండదు.
నాకు తెలియదు, కౌన్సిలర్స్కే తెలియదు అంటే నేను అందరికి చెప్పినా, నాకు చెప్పినట్టే అందరికి చెప్పిన. వాళ్ళకి చెప్పినాక వాళ్ళతో ఆర్గనైజ్ చేసుకుని నాకు చెప్పాలి. ఎవరు కౌన్సిలర్స్ అందరికి చెప్పిన అందరికి.
నైట్ నరేందర్ అన్న ఫోన్ చేసిండు అన్న. నరేందర్ గౌడ్ అన్న ఫోన్ చేసిండు నైట్, రేపు పొద్దున్న మీటింగ్ ఉంటుంది రండి అని. అసలు ఏ మీటింగ్ ఏందని కనీసం తెలియాలి కదా మనకైతే.
మేము అందరు కౌన్సిలర్ పిలిపించుకోవాలి. అప్పటిదాకా తెలియదు. పిలవండి.
అంతా పలుకు ఎక్కువైంది. ఎట్లా చేస్తారు? అదే కథలు ఉండదు, అదే కాలాలు ఉండదు. ఏం లాభం?